ఇది కాదు జీవితం, ఇది కాదు నీ జీవితం అంటే, నీ జీ నీ లైఫ్ అంటే, నీ ఫ్యూచర్ అంటే, నీ కెరీర్ అంటే ఇది కాదు. సాటిస్ఫాక్షన్, నీకున్న దాంట్లో సాటిస్ఫాక్షన్. నీకు చిన్న స్కూ స్కూటీ ఉందా సాటిస్ఫై అవు, చిన్న బిల్డింగ్ ఉందా సాటిస్ఫై అవు, చిన్న కారు ఉందా సాటిస్ఫై అవు, జస్ట్ ఒక చిన్న రింగ్ ఉందా సాటిస్ఫై అవు. సో నీకు మంచి నీకు ఉన్న దాంట్లో ఒక మంచి శారీ ఉందా సాటిస్ఫై అవు, ఉన్న దాంట్లో ఒక డ్రెస్ ఉందా సాటిస్ఫై అవు, ఉన్న దాంట్లో నీకు ఏదైతే ఉందో దాంతోనే తృప్తి పడు. దాంట్లో ఉన్న ఆనందం లేదు. వాడు మంచి బిర్యానీ తింటున్నాడు, రోజుకు మూడు సార్లు prawns biryani, veg biryani, mutton biryani, chicken biryani తింటున్నాడు. కనీసం నేను వైట్ రైస్తో మంచి పప్పు అన్నం తినలేకపోతున్నాను. హ్యాపీగా ఆలోచించలేవు, బ్రాడ్గా ఆలోచిస్తున్నావు, నువ్వు పాజిటివ్గా ఆలోచించలేవు. పప్పన్నంలో ఉన్న రుచి, పప్పన్నంలో ఉన్న అప్పడం, పప్పుచారులో అప్పడం.